ఓం నమ శివాయ. అందరికీ పేరు పేరున నమస్కారాలు. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం గౌరవ పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శరణు శరణార్థులు. ముఖ్యంగా మన గౌరవ అధ్యక్షులు సంగమేశన్న గారు, మన పెద్దలు ఈశ్వరప్పన్న గారు, అధ్యక్షులు దినేష్ పాటిల్ గారు, మన మైనమ్మలు మైనమ్మల ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నిన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మొదటి మొదటి విడత ఎలక్షన్లో మన వాళ్ళు చాలా వరకు గెలవడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు వచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారం కొన్ని ప్లేస్లలో తక్కువ తక్కువ పది పదిహేను ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అది కూడా కారణం మన వాళ్ళ వల్లనే. మన వాళ్ళు మన వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఈజీగా హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉండే. ఇప్పటికైనా మారి, ఎందుకంటే సెకండ్ సెకండ్ థర్డ్ విడత కూడా ఉంది. మన వాళ్ళు మన వాళ్ళకి సపోర్ట్ చేయండి. అప్పుడు చేస్తేనే మనకు గౌరవం ఉంటుంది. ఎవరికో వేరే కుల వేరే క్యాస్ట్ వాళ్ళకి చేసి వాళ్ళ దగ్గర మనం నిల్చునే కన్నా మన వాళ్ళ పక్కన మనం నిల్చున్నా కూడా మనకేం మన అహం తగ్గదు. ఎందుకంటే ఎక్కడ పోయినా మన వాళ్ళు ఉండాలి. పేరు చెప్పుకోవడానికి పలానా వ్యక్తి మనోడు, మన సంబంధించిన వ్యక్తి, మన కులం వ్యక్తి అంటే మన గర్వకారణంగా ఉంటుంది. ఇప్పటికైనా మారండి మీరు. ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనం మనం చేయము, చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయము. ఇది ఒక్కటే మన మన దగ్గర మనం ముందుకు పోయినా లాగుతూ ఉంటారు. అదొక్కటి మారి ఇప్పటికైనా కూడా. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల నుండి కొనసాగుతున్న ఈ ప్రస్థానానికి ఇప్పుడే ఈ నాకు తెలిసి ఈ ఇయర్ ఇంకా కొంచెం ఒరవడి స్టార్ట్ అయింది. ఎందుకంటే గౌరవ పెద్దలు వాళ్ళ పెద్ద మంది చేసుకొని ఒక యువతకు ప్రాధాన్యం ఇచ్చి ఇలా దినేష్ పాటిల్ గారిని అధ్యక్షులు చేయడం కారణం ఏంటంటే యువతకు ముందు తీసుకోవాలని ఒక ఒక కొత్త ఆలోచనతో వాళ్ళ ముందు జరిగింది. అట్లనే ఇప్పుడు పోటీ చేస్తున్న దాంట్లో కూడా చాలా వరకు యువత ఉన్నారు. యువతకు ప్రాధాన్యం ఇస్తూ మీరు సెకండ్ థర్డ్ విడతలో కూడా మనోళ్ళు మనం సపోర్ట్ చేసి ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఏమన్నా ఉన్నా కూడా మనం తర్వాత కూర్చొని మాట్లాడి మన గౌరవ పెద్దలు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకొద్దాం. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మనం సాల్వ్ చేద్దాం. ఇప్పటికైనా మీకు చేతులు దండం పెడుతున్నాను, మీకు నమస్కారం చేసి తెలియజేస్తున్నాను. సెకండ్ విడతలో థర్డ్ విడతలో మనల్ని సపోర్ట్ చేసి అత్యధికంగా, ఎందుకంటే మనం లింగాయత్ అంటే మనం గౌరవంగా ఉంటాం. ఆ గౌరవం ఎక్కడ తగ్గించుకోకుండా వేరే కుల కుల దగ్గర నిలబడకుండా మన మనం మన వాళ్ళ దగ్గర మనం నిలబడ్డా మనకేం అహం తగ్గదు, మన కిరీటం ఏమి ఊసిపడదు. కాబట్టి తప్పకుండా మనల్ని మనం సపోర్ట్ చేసి గెలిపిస్తారని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.